లేకపోతే అది లోకానిగా, అది లోకంలో ఉన్న ఆశలుగా, దేన్నైనా కూడా ఈరోజు ఆ మొదటి స్థానంలో ఉన్నదాన్ని తీసి ఆ మొదటి స్థానంలో ఎవరిని పెట్టాలంటే ఈరోజు మనం దేవుణ్ణి పెట్టగలగాలి. దేవునికి స్తోత్రం చెప్దాం. అలా పెట్టగలిగితే బిడ్డల దేవుడు ఒక ఉన్నతమైన స్థాయిలోనికి పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపిస్తాడు. ఒక మాటని చెప్తాను, జాగ్రత్తగా వినండి బిడ్డలారా. చూడండి, వాల్టర్ హంట్ అనే ఒక వ్యక్తి మనకి ఉన్నాడు. ఆయన చాలా సార్లు చాలా కష్టపడి పైకొచ్చిన వ్యక్తి. ఆయన ఒక ఆ కంపెనీలో పనిచేస్తున్నాడు. ఆయన ఏ కంపెనీలో పనిచేస్తున్నాడంటే గుండె సూదిని తయారు చేసే కంపెనీలో పనిచేస్తున్నాడు. చాలా చక్కగా ఆయన పని చేస్తూ మరొక వైపు దేవుని ఆరాధించగలిగిన గొప్ప భక్తి కలిగిన కుటుంబం. యువతల కంపెనీలో పని చేస్తున్నాడు, మరొక వైపు ఏం చేస్తున్నాడు అంటే దేవుణ్ణి ఆరాధన చేస్తున్నాడు. దేవుణ్ణి అతి అమితముగా ప్రేమించి దేవుని వాక్యం పట్ల చాలా ఆసక్తి కలిగి దేవుణ్ణి ఆరాధించే విషయంలో అందరికంటే చాలా గొప్ప ఆశని కనపరిచి దేవుణ్ణి ఆరాధించే వ్యక్తి ఈయన జీవితంలో జరిగిన ఒక సన్నివేశాన్ని మీ ముందు పెడతాను. బిడ్డలా, కంపెనీ వాళ్ళు కంపెనీలో చాలా మంది పనిచేస్తున్నారు. ఈయనతో పాటు చాలా మంది పనిచేస్తుంటే ఈయన మాత్రం సోమవారం నుండి శనివారం వరకు మాత్రమే పనిచేసేవాడు. ఆదివారం ఏం చేసేవాడు? సెలవు పెట్టేవాడు. ఈయన డ్యూటీ ఎక్కడి వరకు అంటే సోమవారం నుండి శనివారం వరకే. శనివారం తర్వాత ఆదివారం తన జీవితంలో ఎప్పుడూ పని చేయడానికి వెళ్ళలేదంట. అయితే తన తోటి వర్కర్స్ ఏం చేశారంటే ఆ యజమాని చెప్పారు, ఏమండి ఎంత బిజీగా ఉన్నా కూడా, ఎన్ని పనులున్నా కూడా మేమైతే ఆదివారం కూడా వచ్చి మీ కంపెనీలో ఏం చేస్తున్నాం, పని చేస్తున్నాం. కానీ అతడు మాత్రం ఆదివారం ఎన్ని పనులున్నా ఆదివారం మాత్రం సెలవు పెడుతున్నాం. ఆయనకి సెలవిస్తున్నారు, మేమైతే ఒప్పుకో. ఆయన కూడా ఆదివారం వచ్చి ఏం చేయాలా, పని చేయాలా అన్నారట. దేవునికి స్తోత్రం చెబుదాం. వాండర్ గారు ఏం చేశారంటే ఈ వాల్టర్ హంట్ ని పిలిచి ఏం చేశారంటే అడిగాడంట, అబ్బాయి ఇక నీవు కూడా ఆదివారం వచ్చి ఏం చేయాలా, పని చేయాలా. ఇక ఆదివారం నువ్వు ఇంటి దగ్గర కూర్చొని లేకపోతే ఆదివారం సెలవు పెట్టి ఆరాధనకి వెళ్ళడానికి వీల్లేదు. నువ్వు కూడా ఇప్పుడు ఏం చేయాలంటే నీ తోటి వర్కర్స్ ఎలాగైతే వచ్చి ఆరాధిస్తున్నారో ఇప్పుడు నీవు కూడా అలాగే ఆరాధించాలి అని చెప్తే, సార్ దయచేసి నన్ను అర్థం చేసుకోండి, ఒకవేళ సోమవారం నుండి శనివారంకి వచ్చిన ఈ పనిలో నేను ఒకవేళ తక్కువ చేస్తే ఇంకా కాస్త ఈ ఆరు రోజుల్లోనే ఇంకా అందరికంటే ఎక్కువ పని చేస్తాను. ఒక రోజు అవసరమైతే అందరూ ఆరు గంటలకి ఏడు గంటలకి వెళ్ళిపోతే నన్ను ఒక రెండు మూడు గంటలు ఎక్కువ పెట్టండి పని నేను చేస్తాను, కానీ ఆదివారం మాత్రం దయచేసి నాకు సెలవు ఇవ్వాలి సార్ అంటే, లేదు ఎంత మాత్రం కుదరనే కుదరదు, నీవు ఆదివారం ఖచ్చితంగా పనికి రావాలి అంటే అప్పుడు ఏం చెప్పాడట, నేను పనికి రావడం కూడా కుదరదు అని. అయితే పనికి రావడం కుదరకపోతే నువ్వు వెళ్ళిపో అని చెప్పి కంపెనీలో నుండి బిళ్ళరా లెటర్ ఇచ్చి బయటికి పంపించేశారు ఆయన. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఇప్పుడు మన పరిస్థితిని ఆయన పరిస్థితిని ఆలోచన చేయాలి. ఇప్పుడు బాగా గమనించాలి, ఆదివారం ఆరాధన మానిస్తే ఏముంటది? ఉద్యోగం ఉంటది. మరి ఆదివారం ఆరాధనకు వస్తే ఏం పోద్ది? ఉద్యోగం పోద్ది. ఈ పరిస్థితుల్లో కానీ మనం ఉన్నాం అనుకోండి, ఏం ఆలోచిస్తావు? మన బాధ దేవునికి తెలియదా? చక్కగా ఉద్యోగం చేసుకొని మనసులో ఏం చేయాలట? ప్రార్థన చేసుకుంటే చాలు అనుకుంటాం మనం. ఆదివారం పనికి వెళ్ళాలా, ఆరాధనకి వెళ్ళాలా? ఆదివారం కూలికి పోవాలా, ఆరాధనకి వెళ్ళాలా? ఆదివారం వ్యాపారానికి వెళ్ళాలా, ఆరాధనకి వెళ్ళాలి అంటే మనందరం ఎటువైపు వెళ్తామంటే మనం దేవుని విడిచిపెట్టి వెళ్ళి కూడా రెడీ అయిపోతాం. బిడ్డరా, ఆ వ్యక్తి తీసుకున్న నిర్ణయం ప్రపంచంలో గొప్ప ఉజ్జీవాన్ని తీసుకొచ్చింది. దేవునికి స్తోత్రం చెప్దాం. ఎంత ఆశ్చర్యపోయిందంటే ప్రపంచం, వినండి ఆయన గురించి బాగా వినండి మీరు. ఆయన ఒకటే చెప్పాడు, ఆదివారం ఆరాధనకు రాకు రాని ఉద్యోగం నాకు ఏది వద్దు అనుకుని వచ్చేసాడు. ఇంటికి లెటర్ పట్టుకొని వచ్చి భార్యకి చెప్పాడు, ఏమండి అంటే ఉద్యోగం పోయిందమ్మా అంటే భార్య భర్తలిద్దరు ఏడుస్తూ మోకరించారు. ఏదైనా సరే ఉద్యోగం పోయిందని నిరాశ పడకండి, మనం నమ్మిన దేవుడు గొప్పవాడు, మనం నమ్మిన దేవుడు జీవం గలవాడు కనుక మీరేం నిరాశపడవద్దు. దేవుడు ఏది మన పట్ల చేయాలనుకుంటే ఆ కార్యాన్ని చేస్తాడు, ఆయన మనకు అన్యాయం చేయడని భార్య భర్తలు ధైర్యం చెప్పి ఇద్దరు ఎవరి వైపు చూశారంటే దేవుని వైపు చూస్తూ వెళ్ళారు. దేవునికి స్తోత్రం చెబుదా. బిడ్డలా, ఈయన ఆ గుండె సూది కంపెనీలో పనిచేస్తున్న ఈయన ఎప్పుడు కూడా వర్క్ చేస్తున్నప్పుడు ఆయన షర్ట్ లోపల ఒక సూదిని పెట్టుకునేవాడు, ఏదైనా అవసరానికి ఉపయోగించడానికి. ఆయన ఇంటి దగ్గర గార్డెన్కి నీరు కొడుతుండగా ఆ పని చేస్తుండగానే ఆయన షర్టుగా పెట్టుకున్న ఈ గుండె సూది ఏమైందంటే కింద పడిపోయింది. కింద పడిపోగానే ఆయన కాళ్ళకు గుచ్చి బిడ్డల చాలా గాయమై రక్తమంతా ప్రవహిస్తున్న సమయాల్లో బిడ్డల దాన్ని తీసి కట్టుకట్టుకుని ఆ దెబ్బ తగిలిన ఆయన ఆలోచించడం మొదలు పెట్టాడు. అప్పుడు ఏముండేదంటే మనకి గుండె సూది మాత్రమే తెలుసు. ఎప్పుడైతే ఇది గాయపరచబడిందో, ఉద్యోగం లేకుండా ఇంటిలో కూర్చున్నాడో, ఈ సూదిని చూస్తున్న ఈయన మొత్తానికి ఏం కనిపెట్టాడంటే పిన్నేసిని కనిపెట్టాడు. చెప్పడానికి చాలా సింపుల్ విషయం ఎలాగ ఉండొచ్చు మీకు, బిడ్డలు గమనించాలి, ఆ దగ్గర నుండి ఆయన దాన్ని కనిపెట్టి ఆయన చేసిన ఒక మంచి పని, ఆయన చేసిన ఒక మంచి విధానం ఏంటి అని మనం ఆలోచన చేయగలిగితే, ఆయన దాన్ని కనిపెట్టి ఏ ఓనర్ అయితే ఉద్యోగిని బయటికి వెళ్ళిపో అన్నాడో ఆయన దగ్గరికి వెళ్ళి, ఏమండి నేను మరలా మన కంపెనీకి మంచి పేరు వచ్చేటట్లుగా, మన కంపెనీ ఒక ఉన్నతమైన స్థాయిలో పేరు మోగేటట్లుగా ఒక ఆ వస్తువు నేను కనిపెట్టాను, దానికి మీరు సపోర్ట్ చేయాలి అంటే వారు కూడా మనోడు చాలా నమ్మకస్తుడని ఎరిగి ఏం చేశారంటే వాళ్ళు కూడా సహాయపడ్డారు. సహాయపడితే బిడ్డల ఈరోజు మనం పిన్నేసు వాడుతున్నాము అంటే దాన్ని మొట్టమొదటిగా కనిపెట్టిన వ్యక్తి ఎవరో తెలుసా? ఆయనే. ఆయన జీవితంలో ఆయన ఒకటే నేర్చుకున్నాడు. ఏంటి అంటే ఏ పరిస్థితి ఎదురైనా బిడ్డల బాగా గుర్తించండి, ఉద్యోగం పోయినా పర్లేదు, ధనం పోయినా పర్లేదు, జీతం రాకపోయినా పర్లేదు, తన జీవితంలో మొట్టమొదటి ప్రాధాన్యత ఎవరికి ఇచ్చాడు తెలుసా? దేవునికి ఇచ్చాడు. మనం ఎవరికి ఇస్తున్నాం? ఏమి లేదని దేవుని వదిలి పారిపోతున్నాం. ఏది తక్కువ చేశాడని దేవుని అనవసరంగా విడిచిపెడుతున్నాం. ఈ రోజైనా బుద్ధి కలిగి జ్ఞానం కలిగి మన జీవితంలో మొట్టమొదటి ప్రాధాన్యత కేవలం దేవునికి మాత్రమే ఇవ్వాలి. దేవునికి స్తోత్రం చెబుదాం. ఒక మాట చెప్తున్నాను, జాగ్రత్త వినండి. ఆయన ఎప్పుడైతే దాన్ని కనిపెట్టి కంపెనీలో దాన్ని ప్రవేశపెట్టారో బిడ్డలు ఒక మంచి పేరు పొందుకున్నాడు. పేరు పొందుకోవడమే కాదు, ప్రపంచ చరిత్రలో ప్రపంచ చరిత్రలో కొంతమంది ధనవంతులు ఉన్నారు. ఆ ధనవంతుల్లో ఇతడు కూడా ఒక ధనవంతుడిగా గొప్ప పేరుగాంచాడు.